అందరికీ అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel Vizag ammai palasa kodalu. Already thumbnail చూస్తే మీకు అర్థమైపోయింది కదా ఈ వీడియో దేనికి అని. అదేంటి ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా ప్రీ birthday గిఫ్ట్స్ అయితే ఇచ్చారు మా హస్బెండ్. అయితే పెళ్ళైన తర్వాత ఇది నా థర్డ్ birthday, ఇంకా ఇప్పుడు కాదు కొన్ని రోజుల తర్వాత. అయితే ముందుగానే మా హస్బెండ్ ప్లాన్ చేసి కొన్ని surprisegifts అయితే ఇచ్చారు. సో ఏంటి అంటే చాలా మంది అడుగుతున్నారు మీ ఫస్ట్ birthday కి ఏమి ఇచ్చారు, సెకండ్ birthday కి ఏమి ఇచ్చారు అని చెప్పేసి. అయితే ఫస్ట్ birthday కి ఇప్పుడు నేను వీడియోస్ తీస్తున్నాను కదా, ఆ మొబైల్ అయితే నాకు gift గా ఇచ్చారండి. నా దగ్గర పాత మొబైల్ అనమాట, జే సెవెన్ ఎన్ఎక్స్టీ శాంసంగ్. అది నేను జాబ్ లో జాయిన్ అయిన తర్వాత నా ఫస్ట్ మంత్ శాలరీతో కొనుక్కున్నాను. పెళ్ళైన వన్ ఇయర్ వరకు అదే అదే యూజ్ చేశాను, మొత్తం సిక్స్ ఇయర్స్. ఇప్పుడు మా అక్క యూజ్ చేస్తుంది. టోటల్ గా నా ఫోన్ కి వచ్చేసి ఎయిట్ ఇయర్స్. అయితే ఆ ఫోన్ లో వీడియోస్ సరిగ్గా రావట్లేదని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఈ ఫోన్ తీసుకున్నారు. చాలా మంది మీరు కెమెరాలో తీస్తున్నారా ఫోన్ లో తీస్తున్నారా అని కూడా అడుగుతున్నారు కదండి, నేను ఫోన్ లోనే షూట్ చేస్తున్నాను. అయితే నా ఫోన్ వచ్చేసి పోకో ఎఫ్, మా హస్బెండ్ ఇప్పుడే చెప్పారు ఎఫ్ ఫైవ్ కాదంట ఎఫ్ ఫోర్. యాక్చువల్లీ అది ప్రైస్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌజండ్ అండి. ఆఫర్ లో మాకు ట్వంటీ ఎయిట్ కి ఎంతకో వచ్చింది. ఎప్పుడు ఇప్పుడు కొనేసి టూ ఇయర్స్ అవుతుంది. దాంతో పాటు అదిగో అక్కడ చూస్తున్నారు కదా, చూపించే ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పెద్ద టెడ్డీ కూడా ఇచ్చారనమాట. ఇది అయితే సర్ప్రైజే, ఫోన్ అయితే వన్ వీక్ ముందే ఇచ్చేసారు, surprise కాదు ఫోను. ఇదైతే birthday రోజు తీసుకొచ్చి ఇచ్చారు. Around three thousand seven hundred ఎంతో పడింది. కాకపోతే బెడ్ పైన ఖాళీ లేదని పైకి ఎక్కించాము. ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు తీసి ఆడుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా సెకండ్ birthday కి వచ్చేసి పెద్దగా ఏమీ ఇవ్వలేదండి, ఒక చిన్న రింగ్ ఇచ్చారనమాట. రింగ్ అంటే మళ్ళీ సిల్వర్ అనుకుంటారేమో, గోల్డ్ లోనే ఒక ఫోర్ గ్రామ్స్ లో అయితే ఒక గోల్డ్ రింగ్ ఇచ్చారు. అయితే మా హస్బెండ్ అడిగారు అనమాట, ఈ ఇయర్ నీకేం కావాలి అని చెప్పేసి. నేనేం చెప్పానంటే ఈ ఈ ఇయర్ అంత పెద్దగా ఏమి గిఫ్ట్స్ వద్దులే, ఏమైనా ఇంట్లో అవసరాలకి ఏమైనా కొను అని చెప్పి. సో మా హస్బెండ్ నాకు తెలియకంట కొన్ని అయితే కొన్నారండి. అవేంటనేది ఈ రోజు చూపిస్తాను. ఈ రోజు కొన్ని డెలివరీ అయ్యాయి, రేపు కొన్ని వస్తాయి. ఇంక ఈ రోజు వచ్చినాయి అయితే చూపించేస్తాను, వచ్చేయండి. ఈ రోజు డెలివరీ అయిన gift ఐటమ్స్ అనమాట. ఏమేమి ఉన్నాయో చూద్దాము. ఫస్ట్ చిన్న నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఏంటి శేషనా? ఈ మధ్య నాకు హెయిర్ ఫాల్ బాగా ఉంది, సో అందుకని చెప్పేసి మా హస్బెండ్ నా కోసం హెయిర్ గ్రోత్ ఆయిల్ అయితే పెట్టారు. ఇది శేష, శేషేనా ఏమో ఏదో శేష. దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఒకప్పుడు ఈ పేరు చాలా వినేదాన్ని, బాగా పనిచేస్తుంది అని అంటారు. ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. యూజ్ చేసిన తర్వాత రివ్యూ అయితే తప్పకుండా షేర్ చేస్తాను. సెకండ్ వన్ అనమాట, ఇది బెడ్షీట్. మా ఆయనకి ఇది చూడగానే నచ్చిందంట. ఏ ఇది దీని స్పెషాలిటీ ఏంటంటే మనం మంచానికి ఏంటిది డిటాచబుల్లా అటాచబుల్లా ఇది మొత్తం మంచాన్ని కవర్ చేస్తుంది అనమాట. ఇది మంచానికి ఫిట్ అయిపోయేలాగా ఉండే బెడ్షీట్ అనమాట. వెనకాల నుంచి మా ఆయన చెప్తున్నాడు ఏంటి ఎలాస్టిక్ ఫిట్టెడ్ బెడ్షీట్ అంట. ఇది మనం పరుపుకి డైరెక్ట్ గా పెట్టేసుకోవచ్చు. దీనికి రెండు పిల్లోస్ కూడా వచ్చాయి. సారీ, పిల్లో కవర్స్ అంట. రెండు పిల్లో కవర్స్ వచ్చాయి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఏ చూపిస్తానండి, నువ్వు ఎందుకు తీస్తున్నావు వీడియో? చూసారు కదా, ఇది నేను సిక్స్ ఇంటూ సిక్స్ పెట్టాను, పర్ఫెక్ట్ గా సరిపోయింది. కింగ్ సైజ్ అని ఉంటుంది. ఆర్డర్ పెట్టుకునేటప్పుడు మీకు ఎవరికైనా దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. దీని కాస్ట్ వచ్చేసి ఎంతే, సిక్స్ అంట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. యాక్చువల్లీ దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, ఆఫర్ లో ఫోర్ సిక్స్టీ సిక్స్ కి వచ్చింది. ఇంక ఇది వచ్చేసి థర్డ్ gift అయితే, ఇది వచ్చేసి ఇది ఫ్లోర్ కార్పెట్ ఉంటది కదండి, సో అదైతే తీసుకున్నారు. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము సోఫాస్ కింద ఒక ఫ్లోర్ కార్పెట్ వేద్దామని చెప్పేసి. సో ఇన్నాళ్ళకైతే అది తీసుకున్నారనమాట. మంచి బ్లూ షేడ్ అయితే వచ్చింది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదంట మా హస్బెండ్ కూడా ఇంత క్వాలిటీగా వస్తుందని చెప్పేసి. ఇది కూడా అరౌండ్ మాకు ఆఫర్లోనే వచ్చిందని చెప్తున్నారు ఈయన. ఫైవ్ హండ్రెడ్ బిలోనే ఎంతో వచ్చిందంట. మంచి క్వాలిటీగా వచ్చిందండి. ఏదైనా ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ అయ్యేటప్పుడు ఫొటోస్కి అది కూడా చాలా బాగుంటుంది. అయితే కొంచెం పెద్ద సైజే వచ్చింది, మాకేమో హాల్ ఏమో చూస్తే చిన్నది. సో ఏ నేనేం డిసైడ్ అయ్యానంటే ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్స్ అవుతాయి కదా, అప్పుడు ఎవరైనా కూర్చోవడానికి వేసేద్దాంలే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయి అటక మీద అయితే పెట్టాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మీకు ఎవరికైనా దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఈ రోజే ఇంకో పార్సల్ కూడా వచ్చింది. ఇది యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి ఎంతమ్మా?
తొమ్మిది వందలు.
నైన్ హండ్రెడ్ అంట. మాకు ఆఫర్లో ఎంతకొచ్చింది కొంచెం గట్టిగా చెప్పు.
ఫోర్ థర్టీ సిక్స్.
ఫోర్ థర్టీ సిక్స్కి వచ్చాయండి. ఇవి వచ్చేసి పిల్లోస్. ఇంట్లో ఉన్న పిల్లోస్ అన్నీ బాగా పాడైపోయాయి, సో అందుకని చెప్పేసి పిల్లోస్ తీసుకున్నారు. ఈ పిల్లో స్పెషాలిటీ ఏంటంటే కొంచెం నెక్ పెయిన్ ఇవన్నీ తగ్గుతాయి. ఈ పిల్లోస్కి ఏంటంటే ఎయిర్ తీసేసి ఇచ్చేసారనమాట. ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు, చూపిస్తాను రండి. Take the pillow out out of its poly bag అంట. మనం పదిహేను నిమిషాలు పక్కన ఉంచితే ఇలా ప్లఫీగా అవుతాయి అంట. చూద్దాము, ఇప్పుడు ఓపెన్ చేసి పక్కన అయితే పెడదాము ఈ పాలీ బ్యాగ్ నుంచి. తీసిన వెంటనే ఫ్లఫీగా అయిపోయింది. అందులో ఉన్నప్పుడేమో ముడిచిపోయింది, ఇప్పుడేమో పెడదాం కొంతసేపు, ఫ్లఫీగా అవుతుందంట. బయటకు తీసిన వెంటనే పెరగడం స్టార్ట్ అయింది. ద్రాక్షారామంలో శివుడు రోజు రోజుకి పెరుగుతున్నట్టు పెరుగుతూ ఉంటారని అంటారు కదా, అలా అనమాట. మీలో ఎంతమంది ద్రాక్షారామం వెళ్ళారో కామెంట్ చేయండి. గుడి అయితే చాలా బాగుంటుంది, ఎవరైనా వెళ్ళకపోతే కంపల్సరీ వెళ్ళండి. అండ్ పిల్లో కలర్ చాలా బాగుంది కదా, గ్రేయిష్ కలరు. ఈ కలర్ నచ్చి తీసుకున్నాము, యూనిక్ గా ఉంటుందని చెప్పేసి. ఇదైతే ఫ్లఫీ అవుతుంది, చూద్దాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అన్నారు కదా, ఇప్పటికైతే టూ మినిట్స్ అయింది.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మంచిగా ఫ్లఫీ అయితే అయిపోయిందండి. మా హస్బెండ్ కొత్తగా కొన్న బెడ్షీట్లో ఆల్రెడీ వేస్తారనమాట పిల్లో కవర్లో. ఇదైతే మైక్రో ఫైబర్ అంట, చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది. మీకు దీని లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. హాయ్ ఆల్, మళ్ళీ వచ్చేసాను. మళ్ళీ ఈ రోజు అయితే త్రీ కొరియర్స్ అయితే వచ్చాయి. ఇప్పుడైతే unboxing చేస్తాను. ఇందులో ఏముందో నాకు తెలీదు, రండి. ఈ ప్యాక్ ఓపెన్ చేస్తున్నాను, కొంచెం బరువుగా ఉందన్నమాట. మా హస్బెండ్ ఇలాంటి gift ఇస్తారని. ఇవి వచ్చేసి సోఫా కవర్స్. ఎప్పుడో ఆ సోఫా కొని త్రీ ఇయర్స్ అయిపోతుంది ఇంచుమించు. కవర్స్ కూడా అప్పుడే కొన్నాం అనమాట. అవి చాలా పాతగా అయిపోయాయి. మన ఇంటికి ఎవరైనా వస్తే ఫస్ట్ చూసేది అవే కదా, అస్సలు చండాలంగా ఉన్నాయన్నమాట. సో రోజు తిడుతున్నానని చెప్పేసి ఇంకా సోఫా కవర్స్ అయితే ఆర్డర్ పెట్టినట్టున్నారు. ఎంత పడిందమ్మా?
Five hundred.
Five hundred పడిందంటండి. Elephant model అయితే పెట్టారు. క్వాలిటీ అయితే బాగానే ఉంది. మరి తర్వాత చూడాలి ఒక వాష్ తర్వాత ఎలా ఉంటాయని. ఇదే వచ్చిందనమాట. ఇప్పుడైతే వేసి చూపిస్తాను సోఫాల పైన. చూసారు కదా, వెయ్యగానే లుక్ అయితే మారిపోయింది. బిలో ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీకు ఎవరికైనా లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఎలిఫెంట్ థీమ్తో వచ్చింది, చాలా ప్లెజెంట్గా ఉంది. ఇప్పుడైతే నెక్స్ట్ gift అయితే unboxing చేద్దాం పదండి. ఇప్పటి వరకు వచ్చిన వాటిలో ఇదే పెద్ద gift. మరి ఇందులో ఏముందో నాకు కూడా తెలీదు, చూసేద్దాం. మీతో పాటు నేనే చూస్తున్నాను. Mixie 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 ఏహే జ్యూసర్ కూడా వచ్చిందా? ఇంట్లో మిక్సీ అయితే పాడైపోయిందండి. సో అందుకని చెప్పేసి చాలా రోజుల నుంచి ఇంట్లో అసలు పిండ్లు కూడా వేయట్లేదు, బయటే పిండి కొనుక్కుంటున్నాము. గ్రైండర్ ఏమో ఎలక కొరికేసింది కదా, సో అందుకని చెప్పేసి గ్రైండర్ కొనే అంత డబ్బులు లేవనుకుంటా, అందుకని చెప్పేసి మిక్సీ అయితే ఆర్డర్ పెట్టారు. ఈ కలర్ కూడా చాలా బాగుంది, యూనిక్గా ఉంది. ఏం బ్రాండ్ ఇది? లాంగ్ వే అంట. దీని బ్రాండ్ వచ్చేసి లాంగ్ వే. ఇప్పుడు మోటార్ పనిచేస్తుందో లేదో చూడాలి. కలర్ అయితే చాలా బాగుంది. ఎంత పడిందమ్మా? రెండు వేల మూడు వేల ఏంటి
పద్నాలుగు వందలు. పద్నాలుగు వందలు.
పద్నాలుగు వందలా? నిజం చెప్పు, పద్నాలుగు వందలకి ఇంత మంచి మిక్సీ వచ్చిందా అసలు? చెక్ చేద్దాం పద. యాక్చువల్లీ ఏంటంటే చాలా డేస్ నుంచి నేను జ్యూసర్ సెపరేట్గా కొనమని చెప్తున్నాను. మా హస్బెండ్ చాలా తెలివిగా మిక్సీ ఇంకా జ్యూసర్ వచ్చే విధంగా కొన్నారు. ఫస్ట్ నేను జ్యూసరే చెక్ చేస్తున్నాను, ఎలా వర్క్ అవుతుందా లేదా అని చెప్పేసి. తెచ్చిన వెంటనే చెక్ చేసుకోవాలి కదా అన్ని గిన్నెలు పనిచేస్తున్నాయా లేదా అని చెప్పేసి. ఫోర్టీన్ హండ్రెడ్ అంట. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. గిన్నె ఫినిషింగ్ కానీ హోల్డింగ్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ ముఖ్యంగా నాకు బాగా నచ్చింది. ఇప్పుడైతే చెక్ చేస్తున్నాను.
మిక్సీ గిన్నెలు అన్నీ కూడా చాలా బాగా వర్క్ అవుతున్నాయండి. చాలా తక్కువ కాస్ట్లో వచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు ఎవరికైనా మిక్సీ లింక్ కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ మొన్న ట్రెండ్స్కి అయితే వెళ్ళారండి. ట్రెండ్స్లో నా కోసం చెప్పులు అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ టైం ఆయనే సెలెక్ట్ చేసి తీసుకున్నారనమాట. ఆఫర్ నడుస్తుందంట, ఫిఫ్టీన్ హండ్రెడ్వి థౌజండ్ రూపీస్కి వచ్చాయని చెప్పేసి తీసుకొచ్చారు. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. రీసెంట్గా ఏంటంటే మా అమ్మగారు నాకు లాస్ట్ ఇయర్ ఉగాదికి పట్టీలు కొన్నారనమాట. కాకపోతే అవి తెగిపోయాయి. సో మా హస్బెండ్కి చెప్పాను, ఏమండి తెగిపోయాయి కొను అని చెప్తే ఇప్పుడు డబ్బులు లేవు అని చెప్పారు. సర్లే అయితే డబ్బులు ఉన్నప్పుడే కొను అని చెప్పాను అనమాట. ఇంకా నేను ఆ విషయం మర్చిపోయాను. ఇగో మొత్తం తెగిపోయాయి, ఈసారి మార్చేటప్పుడు ఇవి ఇచ్చేసి వేరే పట్టీలు తీసుకుందాం అనుకున్నాను. అయితే సడన్గా మా హస్బెండ్ ఈ బాక్స్ చేతికిచ్చారనమాట. ఏంటి ఇవి అంటే మొన్న బీసెంట్ రోడ్కి వెళ్ళినప్పుడు నేనైతే అక్కడ నార్మల్ డమ్మీ పట్టీలు చూశానమాట. అదే రెగ్యులర్గా ఊరికే పెట్టుకుంటారు కదా అవి. సో నాకు నచ్చాయి, సర్లే కొను ఇవన్నా అని చెప్తే ఏ హే ఇవి ఎందుకు వెండివి తీసుకుందాంలే అన్నారు. కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఎప్పుడు తీసుకున్నారో తెలియదు, ఇంటికి వచ్చిన తర్వాత నాకైతే ఈ చేతిలో పెట్టారు, అందరికీ ఇవి వేసుకో నాకు కూడా బాగా నచ్చాయి ఊరికే అలా అన్నాను అని చెప్పేసి. ఇవి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అంట. ఎంత బాగున్నాయో కదా, నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా సో ఇదనమాట ఫైనల్ లుక్. చాలా అంటే చాలా బాగున్నాయి ఈ డిజైన్ కానీ ఇవన్నీ కూడా. కానీ వెండిలో ఏంటో ఇలాంటి డిజైన్స్ దొరకవు కదా. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ సెన్సోరా కిట్. యాక్చువల్లీ ఏంటంటే రీసెంట్గా నాకు బాగా పళ్ళ నుంచి చిగురు అనమాట, బ్లడ్ కారుతుంది. సో అందుకని మా హస్బెండ్ అడ్వర్టైజ్మెంట్లో చూసారంట సెన్సోరా పేస్ట్ బాగా పనిచేస్తుందని చెప్పేసి. సో ఇదైతే అమెజాన్లో ఆర్డర్ పెట్టారండి. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను ఇందులో ఏమున్నాయి అనేది. సో ఇందులో చూసారు కదా, మూడేమో గమ్ కేర్ ప్రొడక్ట్స్, మూడేమో సెన్సోరా పేస్ట్లు, ఆరేమో బ్రష్లు, ఇంకా నాలుగు టంగ్ క్లీనర్స్. ఈ కిట్ అంతా వచ్చేసి ఎనిమిది వందల పది రూపాయలు, ఎంత ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలు అనుకుంటా పడింది. అసలు నేను ఇప్పటి వరకు ఓపెన్ చేయలేదండి, చాలా రోజులు అయింది పాపం, వన్ వీక్ అయింది తీసుకొచ్చారు. కానీ ఓల్డ్ బ్రష్ ఉందని చెప్పేసి ఇంకా అవి అయితే ఓపెన్ చేయలేదు. ఇప్పుడైతే ఓపెన్ చేశాను, నిజంగా చాలా బాగున్నాయి. కిట్ అయితే అమెజాన్లో ఉంది, డైరెక్ట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, లేదా లింక్ కావాలంటే కామెంట్ చేయండి. And thank you my dear husband.
ఇది వచ్చేసి పదో gift. మరి ఇది ఓపెన్ చేయొద్దని చెప్పేసి మా హస్బెండ్ చెప్తున్నారు, ఎందుకంటే ఇది birthday రోజు ఇస్తారంట. ఇందులో ఏముందో గెస్ట్ చేసి కామెంట్ చేయండి. గెస్ట్ చేసి మంచిగా గెస్ట్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి నేను surprise gift అయితే పంపిస్తాను. కరెక్ట్గా గెస్ట్ చేయండి. ఇంతే ఈ vlog మీ అందరికి నచ్చినట్లుంది. ప్రీ birthday గిఫ్ట్స్కి గోల్డ్ ఇవ్వ ఇవ్వడం కన్నా ఇలా ఇవ్వడం కన్నా homeneeds ఇస్తే చాలా బాగుంటుంది కదా. మా హస్బెండ్ ఆలోచన చాలా నచ్చింది నాకు. మీరేమనుకుంటున్నారు? అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Bye bye.